నిదురపోర నాన్న నా వరాల తండ్రి బాలవర్ధి నా వరాల తండ్రి జో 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 జో. నిదురపోర నాన్న నా వరాల తండ్రి బాలవర్ధి నా వరాల తండ్రి జో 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 జో. విలివిలి పలుకుల చిలకవు కదరా కలికి తురా కొడుకా, ఓ కలికి తురా కొడుకా. విలివిలి పలుకుల చిలకవు గదరా కలికి తురా కొడుకా, ఓ కలికి తురా కొడుకా. పానుగంటి రాజానికి నీ ఒక్కడే మొలకవు నాన్న, నీ ఒక్కడే మొలకవు నాన్న. పానుగంటి రాజానికి నీ ఒక్కడే మొలకవు నాన్న, నీ ఒక్కడే మొలకవు నాన్న. నిదురపోర నాన్న నా వరాల తండ్రి బాలవర్ధి నా వరాల తండ్రి జో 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 జో. పేద సాధలకు కన్న తండ్రివై పరిపాలించుము నాన్న, ఇలా పరిపాలించుము నాన్న. పేద సాధలకు కన్న తండ్రివై పరిపాలించుము నాన్న, ఇలా పరిపాలించుము నాన్న. ప్రజలు లేనిదే రాజము లేదు, రాజము ప్రజలది నాన్న, ఈ రాజము ప్రజలది నాన్న. నిదురపోర నాన్న నా వరాల తండ్రి బాలవర్ధి నా వరాల తండ్రి జో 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 జో. ఏమి కావాలని చిట్టి నాయనా? నిద్ర వచ్చుటం లేదా? నా చిట్టి తండ్రి కదూ.
ఎందుకో చేతులు చాపుచున్నాడమ్మా.
అంగుళీకం కావాలైనా? మంజరి
అమ్మా
మంజరి.
అమ్మా చూడండి అమ్మా, అంగళీకం పెట్టంగానే చిట్టిరాజు చెయ్యి దగదగా మెరిసిపోతుంది. ఆ ఇలా రండి, అలా చూడండి, ఆ నేత్రాలు అచ్చం మన మహారాజు గారి నేత్రాలు లాగే ఉన్నాయమ్మా.
అవును మంజరి, మంజరి కానక కానక కన్న ఒక్కగానొక్క మొలక ఈ సంతోష సమయమున వారే ఇంటనున్నచో పానుగంటి రాజ్యములో ఎన్ని ఉత్సవములు, ఎన్ని ఊరేగింపులు.
అయ్యో నా తల్లి, వడిలో బిడ్డను పెట్టుకుని ఎందుకమ్మా అలా కన్నీరు పెడుతున్నారు? ఊరుకోండమ్మా, ఊరుకోండి. ఆ అన్నట్టు చెప్పడం మర్చానమ్మా, మన మహారాజు గారు ఈ రోజు మన రాజ్యానికి వచ్చేస్తున్నారు.
ఏమది మంజరి?
గండికోటలో విజయం చేకూరిందట.
నిజముగానే మంజరి, నిజముగానే మంజరి.
పావురాలతో వర్తమానం పంపారమ్మా. అవును తల్లి.
నా చిట్టి తండ్రి నాన్నగారు వచ్చేస్తున్నారు. మంజరి, ఎవరో బసవభక్తుని వల్లనే ఉన్నాడు.
అమ్మా
నువ్వు లోనికేగి పళ్ళెంలో భిక్ష నింపుకొని రమ్ము.
అలాగేనమ్మా, అలాగే చేస్తాను. జో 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 జో.
భవతి భిక్షాందేహి.
అదేమిటయ్యా ఆ గంట బంతాల దిగేసుకుని వచ్చావేమిటి? పాముకు ముసుగు లాంటి చీరలు కట్టుకునే మాకే ఎక్కడెక్కడో చెమట బట్టి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాం. అయినా ఈ గోరంత నాకెందుకు కానీ ఇదిగో పట్టు భిక్ష.
ఛీ! దాసిదాని చేతన బసవేశంలో భిక్ష.
ఎట్టా నేను దాసినా
అంతఃపురం గొడ్డుపోయిందా?
చూడు, పోనీలే పాపం కదా అని భిక్షం వేస్తుంటే నడుంకొక మంత్రాన్ని అడిగాడట. నీలాంటి వాడు అప్పుడు ఎవరైతే కుమారాదు
పో అవతలికి కొలట పోతావా? ఈ భస్మంతో నిన్ను కుష్ఠరోగ మార్చి నాశనం చేయమన్నావా?
ఏం కూసా?
నువ్వు మాట్లాడుతున్నది భం భం బసవేశ్వరుడు, జాగ్రత్త. ఓం శ్రీ.
అయ్యో
ఏమది మంజరి?
అమ్మా, వాడెవడో హాంపట్ గీంపట్ డూంపట్ అంటున్నాడు, నాకేదో భయంగా ఉంది తల్లో.
మంజరి, ఎప్పుడు కొంటే మాటలేనా? ఇక మాట్లాడకు.
అది కాదమ్మా, నేనేమో సాగినట, వాడేమో సంసారట.
మంజరి, ఇక మాట్లాడకుమన్నానా? బసవభక్తుల కోపాగ్నిలో ప్రపంచ సామ్రాజ్యాలు గడ్డి పూసలే.
అయ్యో
వారిని అవమానించకూడదు. నేనే పోయి భిక్ష వేసేదను. నువ్వు లోనికేగి పళ్ళెంలో కొన్ని దుకూలములు కూడా నింపుకొని రమ్ము. వస్త్రదానం కూడా చేయుదును.
వద్దమ్మా వద్దు, వాడి ముఖం చూసారా మీరు?
మంజరి,
అతను దొంగ కోళ్ళు పట్టుకునే వాళ్ళలాగా ఉన్నాడమ్మా.
మంజరి, అపచారం, చంపలేసుకో. ఇక మాట్లాడకమన్నానా? లోనికేగు.
నీకెలా చెప్పాలో ఏమిటో, వాడిని చూస్తే మీరు ఇలా మాట్లాడరు. వాడు ఎన్ని కొంపలు కూర్చోడో ఏమిటో.
మంజరి, మాట్లాడకమన్నానా? లోనికేగు.
అమ్మా జాగ్రత్త అమ్మో.
స్వామి, మంచి చెబ్బర్లు తెలియని అంతఃపుర కాంతల మీదన తమ ఆగ్రహం తమ బోటి భక్తులకు న్యాయము కాదు. క్షమింపుడు.
క్షమింపుడు. రాజ్యకాంక్షతో కళ్ళు మూతలు పడిపోయినాయి కాబోలు.
స్వామి,
గంతను కాస్త విదిలిస్తే గాని దుమ్ము వదలదు. పానుగంటిపురములోనే బసవ భక్తులకు తలవంపు. ఇది బసవ భక్తులకు భరింపరాని అవమానము.
స్వామి, దాసురాలు క్షమాభిక్ష వేడుకొనుచున్నది, క్షమింపుడు.
సరే, మీ పాపాలకు ప్రతిఫలం మీరే అనుభవిస్తారు. ఆ భిక్ష ఈ సంచిలో వేయి.
భిక్ష పరిగ్రహింపుడు స్వామి, భిక్ష పరిగ్రహింపుడు.
ఏమా గర్వము!
ఆ
గడప దాటి యువతలకి వచ్చి భిక్ష వేయకూడదా? రాని నన్న గర్వమా?
శివ శివ, బసవేశ్వరుల పట్ల మాకెన్నడూ తిరస్కార భావం లేదు స్వామి. స్వామి, సర్వజ్ఞులైన తమరే ఇట్లనిన అజ్ఞానులకు అబలను ఆడదానను నేనేమనగలను స్వామి? ఈ గీర దాటి వచ్చుటకు నా నాదుని ఆజ్ఞ లేదు. ఇది వారు యుద్ధమునకు పోవునాడు విధించిపోయిన నిర్ణయం. దీని దాటి వచ్చుటకు వీలు లేదు. నన్ను క్షమింపుడు స్వామి.
గడప దాటి యువతలకి వచ్చి భిక్ష వేస్తావా లేదు బొమ్మని మమ్మల్ని అవమానించి బసవ భక్తుల కోపజ్వాలలకు ఆహుతి అవుతావా?
స్వామి,
బసవ భక్తులకు అవమానమే జరిగితే పశుపతి ప్రళయతాండవం చేయకమానడు.
స్వామి, అపచారం మన్నింపుడు
ద్వారము దాటని భిక్ష దూర్చటికి గొడ్డలు పెట్టు.
స్వామి.
గడప దాటి వస్తావా తిరిగి పొమ్మన్నావా?
స్వామి, అపచారం మన్నింపుడు. ఈ గీర దాటి వచ్చుటకు నా నాదుని ఆజ్ఞ లేదు. నన్ను మన్నించండి స్వామి. సర్వజ్ఞులైన తమరే ఇట్లనిన అజ్ఞానునగు అబలను ఆడదానను నేనేమనగలను స్వామి?
అబల ఆడది అబల వెర్రి రాని ఆడదాని వాసన చెవి చూడని అతడు ఎవడో పదాన్ని ఉత్పత్తి చేశాడు.
అయ్యో
ఆడువారు సబలలని మీరు రుజువు చేస్తున్నారు. గుమ్మం దగ్గరకు వచ్చి దేహి అని చేయి భక్తుల్ని అవమానించి పంపుతున్నారు.
స్వామి, అపచారం. నేను మేము అవమానించి తిన గీర దాటి వచ్చుటకు నాదును ఆజ్ఞ లేదంటిన.
నీ ప్రాణేశ్వరుని సంతోషపెట్టడం కోసం నిన్ను, నీ ప్రాణేశ్వరుణ్ణి, నీ సామ్రాజ్యాన్ని రక్షిస్తున్న శంభునే తిరస్కరిస్తున్నావు అన్నమాట.
అపచారం. బసవేశ్వర్ల పట్ల మాకెన్నడూ తిరస్కార భావం లేదు స్వామి, మన్నించండి. ఈ గీర దాటి వచ్చుటకు నాదుని ఆజ్ఞ లేదు
నువ్వు గడప దాటి రాకుంటే మేము భిక్ష పరిగ్రహించడానికి వీల్లేదు.
స్వామి.
ఏమంటావు?
భర్తల ఆజ్ఞ జవదాటుట పానుగంటి రాణుల వాడుకలో లేని మాట. సూర్య చంద్రార్దులెల్లరూ చూచుచుండా పానుగంటీశ్వరుని సాక్షి పలుకుచుండా గిర పతి మాట మీరజాలము అదమ పతి మా వంశముననే అరుదు స్వామి. మన్నించండి స్వామి,
గడప దాటి యువతలకి వచ్చి భిక్ష వేస్తావా, లేదు బొమ్మని మమ్మల్ని అవమానించి బసవభక్తుల కోపద్వారా కావుతావా?
స్వామి మన్నించండి, మన్నించండి స్వామి. భిక్ష పరిగ్రహింపుడు పానుగంటి పశుపతి, ఇక నీవే రక్ష, ఇక నీవే రక్ష స్వామి. పాహిమాం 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 పరమేశ్వర, ఇక నీవే దిక్కు నాథ. నీ ఆజ్ఞ జవదాటుచున్నందుకు నన్ను మన్నించండి స్వామి, నన్ను మన్నించండి. భిక్ష పరిగ్రహింపుడు స్వామి, భిక్ష పరిగ్రహింపుడు.
పానుగంటి పతివ్రత, ఫకీరు చేతిలో కుక్క.
మహారాణి, అయ్యో ఇప్పుడు నేనేం చేయదును? ప్రభువులకు ఏమని చెప్పుదును? మహారాణి, భటులారా, మహారాణి కనిపించడం లేదు, వెతకండి వెతకండి మహారాణి, మహారాణి.
బాలా, బాలా, ఏమిది? ఏమైనది బాల? ఎవరు పలుకరేమి? అంతఃపురం శోభావిహీనమై వల్లకాడు వలె గోచరించుతున్నదేలా? రక్కసి నెమలి తినుచున్న భయంకర ప్రపంచము వలె రానివాసము పిచ్చిగా కనిపించుచున్నది. ఈ ప్రళయమునకు కారణమేమియో గోచరించట్లేదు. కదలియాడుచున్న కోటి మెరుపుల వలె నా చెంతకు వచ్చి నాకు స్వాగతం ఇచ్చున్న ఆ ప్రేమమైన బాల ఏమైనది? రమణీయ దరహాస రాగిణి మూర్తి అయి బాల నా ఎదుట కేలరాదు. దూరాన నన్ను దూచి తొలకరిని మిలిముగ్ధ విధానాడుతు దరియదేల. ననుగాంచినంత ఆనందమల్కగ జయహారతి పాడదేలా. లతాంగి చిలకల పలుకుల కిలకిల మార్మోగు బాల విశాంతమిట్లేల మారే ప్రళయ వేళ మహోత్సవ విప్లవ జల ప్రవాహ నిమగ్నమై మూగు ప్రకృతి ఓలే రాణివాసమ్ము నేడిటు రాణదక్కి అంధకార శ్మశానమై అలరు నేల. ఆ ఆ ఎవరది? మంజరే, మంజరే, ఏది బాల? ఏమి మాట్లాడవు? చెప్పము. లేకున్నా ఈ ఖడ్గముతో నీ కుత్తుక కత్తిరించి వేసేదను.
వద్దు ప్రభు, వద్దు, అంత పని చేయకండి. నాకేమీ తెలియదు ప్రభు. ఇంతకు మునుపెప్పుడు బసవ భక్తుల్లాగా భిక్షాటనకు వచ్చాడు. నేను భిక్ష వేయబోతే ఒక దాసి చేతన భిక్ష వేయించేదంటూ నాపై కేకలు వేశాడు. అప్పుడు అమ్మగారేమో లోనికేగి వస్త్రాలు పట్టుకురమ్మన్నారు ప్రభు. నేను లోనికేగి వస్త్రాలు పట్టుకొచ్చేసరికి ఇక్కడ అమ్మగారు లేడు, ఆ బస భక్తుడు లేడు. ఎందుకంటే నాకేమీ తెలియదు ప్రభు, నాకేమీ తెలియదు ప్రభు.
తెలిసినది ఈ ఇంద్రజాలమంతయు ఆ మాయల పకీరిదే కాదు, వేరొకరిది కాదు. ఒరే ఫకీర్, నీవెందు పోయేదవరా? దుర్గమారణ్యమును తెచ్చినను, సప్త సముద్రములు దాటిపోయినను, భయంకర పర్వత గుహాంతరములలో దొక్కినను, నిన్ను వేధించి వెంటాడి నీ శవముపై ప్రళయ తాండవము చేయకున్నా నేను పానుగంటి సూర్యుడు కార్యవర్ధినే కాదు.